బాలీవుడ్ నటుడు షారుఖ్ ఖాన్ తాజాగా తీవ్ర గాయాలు పాలైనట్లు తెలుస్తోంది. ప్రస్తుతం Shahrukh Khan King movie shooting చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ షూటింగ్లో భాగంగా షారుఖ్ ఖాన్ స్టంట్స్ చేస్తున్న టైంలో సడన్గా ప్రమాదం జరిగి షారుఖ్ ఖాన్కి తీవ్ర గాయాలు అయ్యాయట. అయితే తీవ్ర గాయాలైన షారుఖ్ ఖాన్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళగా యుఎస్ తీసుకెళ్లామని డాక్టర్లు తేల్చి చెప్పారట. దాంతో చేసేదేమీ లేక షారుఖ్ ఖాన్ని చికిత్స నిమిత్తం యుఎస్కు తరలించారట. అయితే యుఎస్లో షారుఖ్ ఖాన్ ఆరోగ్య పరిస్థితి చెక్ చేసిన డాక్టర్లు కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదని, గాయాల తీవ్రత తక్కువేనని తేల్చి చెప్పారు. అలాగే మల్టిపుల్ మ్యూజిక్ ఇంజ్యూరీ అయ్యి దాదాపు నెల రోజుల పాటు షూటింగ్లు వంటివి వాయిదా వేసుకొని ఇంట్లోనే రెస్ట్ తీసుకోవాలని చెప్పారట. అలా డాక్టర్ మాటలతో షారుఖ్ ఖాన్ ఫ్యామిలీ ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం ఈ వార్త బాలీవుడ్లో వైరల్గా మారడంతో చాలామంది షారుఖ్ ఖాన్ అభిమానులు అయోమయంలో మునిగిపోయారు. కానీ షారుఖ్ ఖాన్ ఆరోగ్యం బాగానే ఉందని, కానీ నెల రోజుల పాటు రెస్ట్ తీసుకుంటే పూర్తిగా కోలుకుంటారని చెప్పడంతో అభిమానులు కూడా హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇక షారుఖ్ ఖాన్ నటించిన కింగ్ మూవీ ఆయనకు ప్రమాదం జరగడంతో వాయిదా పడింది. మళ్ళీ ఈ సినిమా షూటింగ్ అక్టోబర్ లేదా నవంబర్లో తిరిగి ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక షారుఖ్ ఖాన్ త్వరగా కోలుకోవాలని ఆయన అభిమానులు అందరూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు.